పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకు డెబ్బై ఏళ్లు పూర్తయిన తర్వాత పది శాతం అదనపు క్వాంటం పింఛన్ చెల్లిస్తామన్న ప్రభుత్వ వాదనను హైకోర్టు తప్పుపట్టింది. ఈ విషయంలో కీలక తీర్పు వెలువరిస్తూ డెబ్బైవ ఏట అడుగుపెట్టిన వెంటనే, అంటే డెబ్బై సంవత్సరాలు నిండిన వెంటనే పది శాతం అదనపు పింఛన్ చెల్లించాలని స్పష్టం చేసింది. ఈ మేరకు ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వం తరచూ డెబ్బై ఏళ్లు నిండిన తర్వాత అదనపు పెన్షన్ చెల్లిస్తామని పేర్కొనడంపై హైకోర్టు అభ్యంతరం వ్యక్తం చేసింది. డెబ్బైవ ఏట అడుగుపెట్టిన వెంటనే అదనపు పెన్షన్ ఇవ్వాలని కోర్టు స్పష్టం చేసింది. పదవి విరమణ చేసిన ఉద్యోగులకు డెబ్బై ఏళ్లు నిండిన తర్వాత అదనపు పెన్షన్ ఇవ్వాలన్న ప్రభుత్వ వాదనను హైకోర్టు తోసిపుచ్చింది. అంతేకాకుండా పదవీ పే రివిజన్ కమిషన్ సిఫారసులలో డెబ్బై ఏళ్లు నిండిన తర్వాతే అదనపు క్వాంటం పెన్షన్ పొందడానికి అర్హులని పేర్కొనలేదని కోర్టు తేల్చి చెప్పింది. వృద్ధాప్యంలో ఉన్నవారికి పెన్షన్ పెంపు ఎంతైనా అవసరమని హైకోర్టు అభిప్రాయపడింది. ఇది వారి వైద్య, ఆర్థిక అవసరాలను తీర్చడంలో సహాయపడుతుందని తెలిపింది. వృద్ధాప్యంలో పెన్షన్ పెంపు ద్వారా వచ్చే ఆర్థిక సహాయం వారి కుటుంబానికి ఎంతో అవసరమని, ఆ సహాయం అందకుండా చేయడం సరికాదని న్యాయస్థానం పేర్కొంది. ఈ నేపథ్యంలో డెబ్బై ఏళ్లు నిండిన వెంటనే పది శాతం అదనపు పెన్షన్ అందించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. దీని ద్వారా పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకు వృద్ధాప్యంలో ఆర్థిక భరోసా లభిస్తుంది. ఇక వృద్ధాప్యంలో పెన్షన్ పెంపు ద్వారా వచ్చే ఆర్థిక సహాయం చాలా ముఖ్యమని కోర్టు అభిప్రాయపడింది. ఈ తీర్పు పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్థికంగా ఎంతో సహాయపడుతుంది. ఈ విధంగా హైకోర్టు తీర్పు ద్వారా వృద్ధాప్యంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ రూపంలో ఆర్థిక భద్రత లభించనుంది.